వరి పంటలు ఎండిపోయి రైతులు ఇబ్బందులు పాలవుతున్నారని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని డిమాండ్తో శనివారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆ పార్టీ శ్రేణులు రైతు నిరసన దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులు మన్య శ్రీనివాస్ రెడ్డితో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. నిరసన దీక్షలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ 100 రోజుల ప్రభుత్వ హయాంలో ఇబ్బందులకు గురవుతున్నారని, వరి పంటలు ఎండిపోయి రైతులు నష్టపోతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉండేవాళ్లని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులకు కష్టాలు మొదలయ్యాయని ఆయన విమర్శించారు. తక్షణమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారంగా హామీలను నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఎండిపోయిన పంటలకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చాక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన ఆరోపించారు.
సీట్లో ఉండి వస్తాను పట్టు, ఇట్లా వస్తున్నాను.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
నాయనా
పేర్లు పిలిచినట్టు అనుకోవాలి, ఎందుకంటే మనం ముఖ్య ఉద్దేశం కార్యక్రమం కనుక అందరికీ పేరు పేరున సర్పంచులకు, ఉప సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, మా జెడ్పీటీసీలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు ఈ చేను చూస్తుంటే కళ్ళకు దుఃఖం వస్తుంది. చేను చూస్తే, ఇది ఎండిపోయిన చేను చూస్తే. ఈ దుస్థితి గత 9 సంవత్సరాల్లో ఒక్క సంవత్సరమైనా ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఒక్క ఎకరం ఎండిపోయినటువంటి పరిస్థితి ఏనాడైనా కనిపించిందా? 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 ఇలా 100 రోజులు కాలేదు, ఏ ఊర్లో చూసినా పుట్టెడు దుఃఖం, కళ్ళ నిండా దుఃఖం. కారు దిగి ఇట్లా వస్తుంటే ఒక పెద్ద మనిషి కలిసిండు. నేను ఎంపీ సాబ్ అంటే బాగున్నావా అంటే, ఏం బాగున్నా అన్నాడు. ఏమైంది అంటే, "థూ, ఏమై అట్లా తిడుతున్నావు" అంటే, వచ్చింది అయిపోయి కాలు పెట్టగానే, కాంగ్రెస్ గవర్నమెంట్ కాలు పెట్టగానే ఖతం అయిపోతుంది, 100 రోజుల్లో చుక్కలు చూపిస్తున్నారని చెప్పిండ్రు.
మరి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి, 100 రోజుల్లో ఎంత వ్యత్యాసం వచ్చింది. చేన్లు ఎండిపోయినాయి, నీళ్లు నల్గొండ జిల్లాలో కోతులకు కూడా నీళ్ళు లేవు. కోతులకు కూడా నీళ్ళు లేక దాదాపు 40-50 కోతులు వాటర్ ట్యాంకుల పడి చచ్చిపోయినాయి. పిట్టలు నీళ్లు లేక రాలిపోతున్నాయి, కోతులు నీళ్ళలో పడి చనిపోతున్నాయి. ఈ 10 సంవత్సరాల్లో నీళ్ళు లేక కోతులు చనిపోయినట్టు ఎక్కడ చూసిండ్రా? మళ్ళా పాతకాలం వచ్చే వాటర్ ట్యాంకర్లు, బోర్లు. మనం బోర్లు బంద్ చేయించినాం, మోటార్లు బంద్ చేయించినాం. మోటార్ రిపేర్లకు పని లేకుండే, ఇన్వర్టర్లకు పని లేకుండే, కరెంట్ ఆఫీసర్లకు కూడా తిట్లు లేకుండే. ఇవాళ ఎంత పరిస్థితి వచ్చింది. మోటార్లు వచ్చి మోటార్ రిపేర్ల కాడ లైన్ అయింది, ట్రాన్స్ఫర్ కాడ లైన్ అయినాయి. మళ్ళీ ఇన్వర్టర్లు, బోర్లు రిపేర్ చేస్తున్నారు. బోర్ ఉన్న వాళ్ళే, కానీ ఇలా మళ్ళీ బోర్లు రిపేర్ అవుతున్నాయి, తాగడానికి రిపేర్ అవుతున్నాయి, చేన్ల కాడ ఎండిపోతా ఉన్నాయి. నీళ్ళ ట్యాంకర్లు, నీళ్ళ ట్యాంకర్లకు మళ్ళీ ఒక స్పెషల్ కలెక్టర్. ఏం పరిస్థితి వచ్చింది చూడండి. ఇలా ఒక్క పిలుపుతో మా కరుణాకర్ గారు, మా శివరాజు గారు, మా దేవేంద్ర రెడ్డి గారు, మా పెద్దలు అందరు కలిసి ధర్నా ఉందంటే వేల సంఖ్యలో రావడానికి ఊర్లలో తయారున్నారు. మరి ఇది ముఖ్య నాయకులు వస్తే సరిపోతుంది అంటే మనం 1000 మంది కావాలన్నా ఊరు ఊరు తిరుగుతారు సార్ అని చెప్పింది. తులం బంగారం, తులం బంగారం, ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు 4000 రూపాయల పెన్షన్, ప్రతి రైతుకు 4000 రూపాయల పెన్షన్. జై తెలంగాణ. 500 బోనస్, 500 బోనస్.